ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నేనే రా వెంకీ, వెంకటేశ్వర మాట్లాడుతున్నాను. నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలినా ఆ క్యాసెట్ నీకు దొరకదు. ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది.
వెంకీ, నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది. నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది, నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.
నిజం.
Let's make a fair deal Venky. నీకు కావాల్సింది నువ్వు తీసుకో, నాకు కావాల్సింది నాకు ఇచ్చే. No more games.
సరే, ప్లేస్ కూడా నువ్వే చెప్పు.
Historical place, Golconda Fort.
Okay, ఆ విషయం మనకి తెలుసు, వాడికి తెలియదు కదా.
కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదరా.
ఏంటంటే చూస్తున్నావు? వాడికి ఆల్రెడీ మడతడిపోయింది తెలుసా?
Okay, where's my cassette?
అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా? నీకే ఎన్ని తెలివితేటలు ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చినవాడిని, నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలిరా? క్యాసెట్ లేదు, తొక్కలేదు.
క్యాసెట్ ఎక్కడ? Cassette, give me the cassette.
ఇవ్వో, ఇవ్వరా. Come on, get up.
Venky.
Emotion ఉంటే సరిపోదురా, టెక్నిక్. ఎక్కడ్రా క్యాసెట్?
నా టెక్నిక్ తెలీదురా, ఎమోషన్. నేను ఇప్పుడే చంపేయవచ్చు. చంపడం తేలిక, కాపాడటం కష్టం. కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా. వచ్చేయండి.
సరే సార్, ఆ దెబ్బలేమిటి సార్?
నథింగ్.
అదిగా సార్, మోహన్ అంటే దెబ్బ.
ఏ షట్ అప్. ఫైల్ ఎక్కడ పెట్టావు?
అలాగే సార్.
హలో,
నేను గజాల మాట్లాడుతున్నాను.
గజాల?
జీకే గజాల మగాణి సార్.
అయితే
నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది.
కెమెరా? నాకే కెమెరా అక్కర్లేదు.
శర్మ గారు, మీరు పోలీస్ అయితే నేను దొంగని. రైల్లో పెద్ద ఆయన కెమెరా కొట్టేసింది నేనే. అందులో ఏముందో కూడా నాకు తెలుసు. ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి, అది మీకే నష్టం.
ఏం కావాలి నీకు?
ఏం కావాలంటే ఏం చెప్తాను, ఒక 5 లక్షలు కొట్టండి.
నువ్వెక్కడున్నావు?
గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో. త్వరగా తీసుకురండి.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
కొట్టకుండా పనే మార్గం లేదా?
ఉంది, ఆ కెమెరా ఇచ్చేస్తే.
ఏ ఆ కెమెరా ఇటు ఇచ్చే, లే ఇచ్చే. తీసుకో. మాట తప్పుతున్నారు.
నీలాంటి ఎదల దగ్గర కూడా మాట మీద నిలబడతారేంట్రా? అయినా నేను ఒక దెబ్బతో ఎందుకు వదిలి పెడతానో తెలుసా?
ఎందుకు?
కరెక్ట్గా 5 నిమిషాలు తెలుస్తుంది చూడు.
కెమెరా దొరికిందారా?
కెమెరా దొరికిందా? వెంటనే చూడాలి.
ముందు మనకు ప్లేస్ కావాలి.
నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు. తనొక్కతే ఉంటుంది, అక్కడికి వెళ్దాం.
గజాల ఎక్కడ?
ఆడున్నాడు సార్.
క్యాసెట్ ఎక్కడ?
లేదు.
Don't irritate me. Give me the cassette.
లేదని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏయ్ ఏయ్ ఏయ్!
ఏంట్రా కొడతావా? కమాన్ కొట్టు.
ఇందిరా పార్క్. నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు. అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు.
ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్.
ఇది నీకు ఫస్ట్ టైం కాదు. ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ని నీ పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి నక్సలైట్ అని ముద్ర వేసి చంపేశావు. అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశాను. ఈ నకిలీ స్టాంపుల కుంభకోణం దేశంలోనే పెద్ద ఇష్యూ అయింది. మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు. కర్ణాటకలో పొలిటీషియన్స్తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు. అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెల్గీ మీద 1999 ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది. ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెల్గీని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది. ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. చూడు యోగి, ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది.
నిజమే శరత్, కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది. Try to cooperate.
Sorry, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయొద్దు. I'm going to submit my report today. Let me do my duty.
Sharath,
Yogi, ఏంటిది?
నీ సిన్సియారిటీకి మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్.
No no.
నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపీఎస్.
రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా, అందుకే అడ్వాన్స్గా న్యూస్ చెబుతున్నా.
వెంకీ, వాడిని ఎక్కడో చూశానని చెప్పాను కదా, మా ఫ్లాట్స్లోనే చూశాను.
ఎప్పుడు?
అదే మేము ఊరెళ్ళే రోజు.
మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వస్తుంది?
లక్డీ కపూర్.
ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లకడికబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు. అంటే శ్రావణి, ఆ రోజు ఏం జరిగింది?
మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు. నాన్న, జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను, తాగండి.
అలాగే.
నేను ఇప్పుడే షాప్కి వెళ్ళొస్తాను.
Okay okay.
Hello, DCP here.
నా పేరు ప్రసాదరావు, లక్డీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇందిరా పార్క్లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడాలి.
చెప్పండి.
చంపింది ఎవరు నేను చూశాను.
చూసారా?
మార్నింగ్ వాక్లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను. అదంతా నా హ్యాండ్ క్యామ్లో రికార్డ్ చేశాను.
ఆ క్యాసెట్ ఎక్కడుంది?
నా దగ్గరే ఉంది సార్.
మీరీ విషయం ఎవరికైనా చెప్పారా?
లేదు సార్, ఫస్ట్ మీకే ఫోన్ చేశాను.
ఇది చాలా సెన్సిటివ్ కేస్. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు. ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు. ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా. లేకపోతే మీ ప్రాణాలకే కాదు, వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం.
అలాగే సార్.
మీ అడ్రస్ చెప్పండి.
Flat number 418, Arun apartments, opposite to Niloufer hospital, beside petrol bunk, Lakdikapul.
మీరు అక్కడే ఉండండి. I will get in touch with you.
Shravani, అమ్మ శ్రావణి, శ్రావణి, రామ్మా, త్వరగా రా.
ఏంటన్నా ఎందుకంత టెన్షన్గా ఉన్నారు?
ఏం లేదు, చెప్తారా? దా.
నాన్న ఏంటి, ఏమైంది?
ఏం లేదు శ్రావణి, ఇవాళ మనం మన ఊరు వెళ్తున్నాం.
ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు. మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు. వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు. బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు.
వాడిని వదలకూడదురా.
ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం. కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దామంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజు.
పోనీ మనం గవర్నర్ని కలిస్తే?
What? Governor appointment తీసుకున్నారా?
అవును సార్, వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట. పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడేనా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు.
అమ్మయ్యా, ఈ క్యాసెట్ గవర్నర్ గారికి అందిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా.
ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు. ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు.
ఒరే అన్నట్టు చాన్నాలేంది మందేద్దాను రా.
అవునరా.
వదిలేదండి.
ఓ మందంటే ముందుండేవాడు శ్రావణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు.
నాకు భయపడుతున్నాడా?
మందు కొట్టక ముందు ఈడు అందరికి భయపడతాడు, మందు కొట్టిన తర్వాత ఈడికి అందరు భయపడతారు.
అది తెలుసు.
అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి. కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువ, మీకు తెలియదే ఉందండి. ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి. చెప్పరా?
ఈ ఒక్కసారేనండి.
సరే, హ్యాపీగా తాగండి, నాకేం ప్రాబ్లం లేదు.
అబ్బే వద్దురా, ఆడపిల్లల ముందు మందు తాగడం పద్ధతి కాదు, అది నాకు ఇష్టం ఉండదు.
హలో, మీతో పాటు నాకు ఓ వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు.
వస్తానంటే నేను వద్దంటానా, నేను వస్తానంటే చాలా రోజులైంది. కడుపు నిండా తాగి ఎన్నాళ్ళైందిరా?
తాగి చాలా రోజులు అయింది కదా, కొంచెం కళ్ళు తిరుగుతున్నా.
నాకు మాత్రం తిరగట్లేదు.
నీకెందుకు తిరుగుతాయి, నువ్వు మామూలువాడివా?
అబ్బాయి ఎంకి, నీకు ఎంత కావాలంటే అంత తాగు, కానీ తాగినట్టు మాత్రం ఉండు.
తాగితే తాగినట్టు ఎలా ఉంటారు? తాగితే తాగినట్టే ఉంటారు.
వీడు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోయ్.
Would you like to have anything else?
నిశ్చికాకు నాకు అర్థమైంది, బాగోదు. వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా, అర్థం చేసుకోవాలి. మంచోడు మా తండ్రి. అమ్మా.
Hey guys, I'm asking you. You want anything? Let me know.
ఎంత చెప్పాలి నీకు? ఇంగ్లీష్ లో మాట్లాడతావు ముద్ర నీకు?
వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాను.
ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా, తెలుగు రాదా?
అది కాదురా వెంకీ, నువ్వు కూల్ అవురా. ఎందుకు?
అది కాదు రావణ, నాది అల్లా ఏ అమ్మాయిని కాదు. ప్రతి ఒక్కరికి ఏదో ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మన టీవీ యాంకర్లు సోళ్ళ పోతున్నారా బాబు, వాళ్ళు ఎలా చేస్తారో సార్ చూపించరా సూర్యబాబా.
హాయ్, మా బుడ్డి బుడ్డి అడుగుల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్.
సినిమా యాక్టర్ గురించి నేను చెప్తాను రా. హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడని ట్రై చేస్తారు. మనోళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది ఎర్రగా ఉంటుంది, పైన ఇలా ఉంటుంది.
ఎవడి గొడవ వాడిది, మనకెందుకురా? నువ్వు ముందు మందు కొట్టు చెప్తా. కొట్టు.
అయిపోయింది అయిపోయింది.
మందు తాగడానికి కాదు రావణ, ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దుగా బొద్దుగా అలా ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్స్.
మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసుల నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు. అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు. ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడింది. దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు, ఆ అమ్మాయి. నన్ను నేరస్తుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది. అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నారు. ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే. ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్కి వెళ్ళకముందే చచ్చిపోవాలి.
యోగనా, నువ్వేం ఫికర్ చేయకంతా మేము చూసుకుంటాం.
దాసు, సుల్తాన్ బజార్ ధూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ హుషారు చేయి. రాజ్ భవన్కి వెళ్ళే రాస్తాలన్నీ బ్లాక్ చేయాలా?
ఇగో మీరు మాకు పీటాలి, మేమే మీకు.
నీకు బుద్ధుందా? నువ్వు ఇక్కడ హోలీ ఆడుతున్నావు, అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆడి మనుషులు కాస్తారా? అక్కడికి వెళ్ళడం చాలా కష్టం.
వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. గ్యాంగ్ అంతా ఇక్కడే ఉంది, గుర్తుపడతా, జాగ్రత్త.
అన్నా, నేను శ్రీశైలాన్ని మాట్లాడుతున్నా.
చెప్పు.
ఈ ఒలి రంగులో మనుషులందరినీ చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్నా.
బాగా అలసిపోయారు కదూ? ఇనఫ్, చాలు. హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది. No problem. Raj Bhavan, this is also historical place. Come on, give me the cassette.
పోలీసోడు అయి ఉండి పోరంబోకు పనులన్నీ చేశావు. నిన్ను మడతేయటానికి ఇదే రైట్ ప్లేస్. రే సూరిబాబు, ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా. వీడి సంగతి నేను చూసుకుంటాను.
Stop there! Hey, stop!
Take him to hospital and arrest him.
Give me the gun. Give it.
Come on. Move.
Thank you, thank you. ఇప్పుడు director general of police Shri Chandrashekar Rao గారు ప్రసంగిస్తారు.
Please sir.
Andhra Pradesh police academy నుండి 2003-2004 సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన 42వ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన K Venkateswararao, L Suribabu, K Venkataramana, C వీరభద్రంలను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వీళ్లకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ I welcome them on the dais to receive the medal. All the best. Thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe.